లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చూసుకుందాం. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఎప్పుడైతే మనము వాగ్దానం పొందుకున్నామో ఆ వాగ్దానం నిమిత్తము మనం దేవుని నమ్మాలి. ఆయన నమ్మదగిన దేవుడు, తగిన సమయంలో వాగ్దానం నెరవేరుస్తాడు అని విశ్వసించాలి. ఆ వాగ్దానం నిమిత్తమై నిరీక్షణ కలిగి ఉండాలి, ఓర్పు సహనం కలిగి ఉండాలి. మనం ఒప్పుకున్నది, ప్రభువా నీవు నిజమైన రక్షకుడవు, నీవు నాకు సహాయం చేయగలవు అని మనం ఒప్పుకున్న ఆ ఒప్పుకోలును నిశ్చలముగా పట్టుకోవాలి. ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఈ రోజుల్లో చాలా మందికి దేవుడు వాగ్దానాలు ఇస్తున్నాడు. కలల ద్వారా, దర్శనాల ద్వారా, బైబిల్ చదవడం ద్వారా, ఇలాంటి వాక్యాలు వినడం ద్వారా దేవుడు అనేక మందిని దర్శిస్తా ఉన్నాడు పర్సనల్ గా. మరి ఆ వాగ్దానాలను వాళ్ళు పొందుకుంటున్నారు, కానీ విశ్వాసంలో స్థిరంగా నిలబడలేకపోతున్నారు. ఓర్పు సహనం వారికి లేదు. కొంతకాలానికే నిరుత్సాహపడిపోతా ఉన్నారు. నేను ఇంకా వెయిట్ చేయలేనండి, ఇంకెంతకాలం వెయిట్ చేయాలి అని అంటా ఉన్నారు. వారు నిరీక్షణ కలిగి జీవించలేకపోతా ఉన్నారు. ఆశను కోల్పోతున్నారు. భవిష్యత్తును గురించిన ఆ యొక్క నిరీక్షణ వారిలో లేదు. ఎందుకు ఆ విధంగా అవుతుందంటే వారు ప్రతిరోజు ప్రార్థన చేయడం లేదు, వారు ప్రతిరోజు బైబిల్ చదవడం లేదు, ప్రతిరోజు వాక్యాన్ని వినడం లేదు, ప్రతిరోజు ఆత్మ సంబంధమైన విషయాలను అభ్యాసము చేయకపోవడం వల్లనే ఈ విధమైన నిరుత్సాహం వస్తా ఉంది. దేవుని బిడ్డలు ప్రతిరోజు ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. అప్పుడే మనలో బలమైన విశ్వాసం ఉంటుంది కదండి. వాగ్దానం పొందుకున్న మీరు ఆ వాగ్దానం స్వతంత్రించుకోవడానికి మీకు ఓరిమి అవసరమైందని ఇదే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంది. ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు వాగ్దానం చేసినాడు, కానానును మీకు నేను ఇస్తున్నాను, అది మీదే అని ప్రభు చెప్పినాడు. కానీ వాళ్ళు ఓర్పుతో సహనంతో ముందుకు సాగలేకపోయినారు. కొంత దూరానికి నిరుత్సాహపడిపోయినారు. ఈ దేవుడు మాకు చేయగలడా అని సనిగినారు, గునిగినారు. అక్కడ శత్రువులు బలవంతుడు అని బలవంతులను హెచ్చించి దేవుణ్ణి చిన్న చూపు చూసి దేవుడు చేయలేడు, మేము ఇక్కడే చనిపోతాము అని వాళ్ళ నోటి ద్వారా వాళ్ళే ఒప్పుకొని ఆ తర్వాత వాళ్ళందరూ అంతరించిపోయినారు. నలభై సంవత్సరాలు వాగ్దానం లేట్ అయింది. తర్వాత వారి పిల్లలు ఆ వాగ్దాన భూమిలోనికి వెళ్ళినారు.
ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీవు పాజిటివ్గా మాట్లాడుతున్నావా? నిరీక్షణ కలిగి జీవిస్తున్నావా? నిశ్చలంగా నీవు నిలబడగలుగుతున్నావా? స్థిరంగా ఉండగలుగుతున్నావా? అలా అయితే నీ జీవితంలో వాగ్దానాలు నెరవేరుతాయి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి ఓర్పు సహనాన్ని దయచేయండి. వాగ్దానాలను నెరవేర్చండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి, ఐశ్వర్యం ఇవ్వండి, దీవెన ఇవ్వండి, బ్లెస్సింగ్స్ ఆశీర్వాదాలు వారికి ఇచ్చి నీ కృపలో భద్రపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.